వాళ్ళు అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇంటి ఆడది నవ్వుతూ చిలకలా ఉంటే తప్ప ఇంట్లో సంపదలు నిలబడవండి. అలాగే ఆవిడ నవ్వాలి కదా అని చెప్పేసి ఆవిడ నవ్వకుండా ఏడుస్తుంటే నవ్వమని చెప్పానా చితకొట్టేస్తారు పట్టుకుని అనకూడదు. నవ్వేలా మగవాడు ప్రవర్తించాలి. భర్త మనశ్శాంతిగా జీవించేలా భార్య ఉండాలి. భార్య హాయిగా నవ్వుతూ ఉండేలా భర్త ప్రవర్తించాలి. అది సహజంగా జరగాలి. అంటే ఒక ఆవిడ కూర్చుని భర్త కొట్టేట, నట్టింట్లో కూర్చుని ఏడుస్తారు, నట్టింట్లో కూర్చుని ఏడవద్దని చెప్పానా, మరి కొట్టమని ఎవడు చెప్పాడు? తాగేసి వచ్చి కొడతావా? కాగా ఏడవడానికి ఓ ప్లేసా అంటే ప్రెస్ మీట్ పెట్టి ఏడవాలా? ఈ మళ్ళీ ఏడవడం బహిరంగంగా తెలియాలా? లేకపోతే ఓ మూల గదిలో ఎవరికి కనపడకుండా ఏడవాలా? ఇవాళ అలా ఏడిచే అవకాశం కూడా లేదు, ఎవడో ఫోన్లో లాగేస్తాడు. ప్రతివాడి చేతిలో ఫోనే కదా, ఇది లాగేస్తారు ఇక్కడ. అంచేతను అక్కడ ఏడవద్దు ఇక్కడ ఏడవద్దు అని చెప్పడం కాదు, అసలు ఏడవలసిన పరిస్థితి రాకుండా భర్త చూడాలి, ఆయన మనశ్శాంతిగా ఉండేలా ఈవిడ చూడాలి, అప్పుడే కదండి కాపురం. ఇలాంటి దంపతులను కనుక పిల్లలు చూస్తే వాళ్ళు విడిపోరండి, ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఇక్కడ మా అమ్మ ఎలా ఉంది, మా నాన్న ఎలా ఉన్నారు, మేము అలాగే ఉండాలి.